అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రికార్డ్ ఆఫ్ రైట్స్ విషయంలో కొత్త RoR Act తీసుకురావడం కోసం ముసాయిదాను తయారు చేయడం జరిగింది. ఆ ముసాయిదా కోసం ఈ నెల చివరి వరకు సలహా సలహాలు సూచనల కోసం వెబ్సైట్లో పెట్టడం జరిగింది. సో మెయిన్గా ఏముందంటే ఈ ఈ ధరణి పోర్టల్ స్థానంలో వస్తున్న కొత్త RoR Act స్థానంలో ఈ కొత్త RoR Act ఏం చెప్తుందంటే ఈ ధరణి పోర్టల్లో ఉండే సమాచారాన్ని మార్చుకోవచ్చు, సవరించుకోవచ్చు, దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే వారి పరిష్కారం కోసం యంత్రాంగాన్ని కూడా ఈ ముసాయిదా బిల్లులో పేర్కొనడం జరిగింది. అసలు రెండు వేల ఇరవై యాక్ట్లో ఏముంది, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు యాక్ట్లో ఏముంది డిఫరెన్స్ తేడా? రెండు వేల ఇరవై యాక్ట్లో ధరణి పోర్టల్ను తీసుకురావడం జరిగింది. నైన్టీన్ సెవెంటీ వన్లో వన్ బి వన్ బిని ఏ విధంగా అయితే చట్టబద్ధ కల్పించి కొత్త RoR Act కొత్త RoR Act ప్రకారం అప్పుడు వన్ బిని తయారు చేయడం జరిగింది. ఈ ట్వంటీ ట్వంటీ యాక్ట్ ద్వారా ధరణి పోర్టల్ సంబంధించిన ధరణి రికార్డుకు చట్టబద్ధత కల్పించడం జరిగింది. రెండోది, ఈ ధరణి పోర్టల్ సంబంధించిన ధరణి రికార్డును మార్చే అధికారం ఇప్పటివరకు ఏ అధికారి కూడా లేదు. ఈవెన్ ఈ కలెక్టర్లు చేస్తున్న సవరణలు కానీ, ఈ సర్క్యులర్ ద్వారా చేస్తున్న ఈ మాడ్యూల్స్ ద్వారా చేస్తున్న సర్క్యులర్ కానీ ఈ ఏ విధంగా చట్టబద్ధత లేదు. అందుకోసమని ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కాంగ్రెస్ ప్రభుత్వం తను చెప్పిన విధంగా ధరణి ప్లేస్లో భూమాతను తీసుకురా తీసుకువస్తామని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఒక ముసాయిదాను సీసీఎల్ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై యాక్ట్ ఫెయిల్ కావడానికి మెయిన్ కారణం ఏంటంటే రెండు వేల పదిహో పదహారు పదిహేడు ఆ సమయంలో ఈ ఈ రెవెన్యూ రికార్డును ఈ కాగితాల ఉన్న రెవెన్యూ రికార్డును కంప్యూటీకరణ చేయాలని చెప్పేసి అప్పటి ప్రభుత్వం ఎల్ఆర్యూపీ ప్రోగ్రాం తీసుకురావడం జరిగింది. అంటే ఈ ఎల్ఆర్యూపీ ప్రోగ్రాంలో ద్వారా ఈ ఈ కాగితం సంబంధించిన ఈ వివరాలను కంప్యూటరీకరణ చేయడం. సో ఈ కాగితం సంబంధించిన ఇన్ఫర్మేషన్ను కంప్యూటర్ ఎక్కించే క్రమంలో కొంతమంది కావాలని చేసే తప్పులు కొన్ని అనుకోకుండా జరిగినాయి. మొత్తం మీద ధరణి పోర్టల్ ఎక్కించిన సమాచారంలో ఎక్కువ శాతం వరకు భూమి ల్యాండ్ ఉన్న వాళ్ళకు భూమి రికార్డుల పేరు లేదు, రికార్డుల పేరు ఉన్న వారికి భూమి లేదు. ఎకరం పది గుంటలు ఉంటే ఎకరం ఐదు గుంటలు, రెండు ఎకరాలు ఉంటే ఎకరము, అసలు భూమి లేని వాళ్ళకు రెండు ఎకరాలు. ఈ విధంగా రికార్డ్ సంబంధించిన ఫెయిల్యూర్ అనేది ధరణి పోర్టల్ ద్వారా జరిగింది. సో ఈ ధరణి పోర్టల్ సంబంధించిన మార్చుకునే అధికారం ఏ అధికారికి ఇవ్వకపోవడం వల్ల సమస్యలు కుప్పలు తెప్పలుగా పెరిగిపోవడం వల్ల అన్నదాతల్లో ఆవేదన ఆక్రోశం పెరిగిపోవడం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించింది ఈ విషయం మీద ఫోకస్ పెట్టి కొత్త RoR Act లో దీనికోసం ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అసలు ఈ ధరణి సంబంధించిన రికార్డును అప్డేషన్ను ప్యూరిఫై చేసి కొత్త పోర్టల్ తీసుకురావడం కోసం, కొత్త భూమాతను ఇంకా వేరే ఏ పేరు మీద వస్తుందో ఆ పోర్టల్ను తీసుకురావడం కోసం ప్రయత్నంలో భాగంగానే ఈ RoR Act ట్వంటీ ట్వంటీ ఫోర్ను తీసుకురావడం జరుగుతుంది. ఈ కొత్త RoR Act లో ఏముందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి RoR Act సంబంధించిన సెక్షన్సే దాదాపు అదే సెక్షన్స్ అదే ప్రొవిజన్స్ కంటిన్యూ అయినాయి ఇందులో కూడా. ఇక్కడ రెండు వేల ఇరవై రికార్డును ఈ ధరణి పోర్టల్ సంబంధించిన రికార్డును రెండు వేల ఇరవై నాలుగులో సేమ్ యాజ్ it తీసుకోవడం జరుగుతుంది. తీసుకునే క్రమంలో ఎవరైనా అభ్యంతరాలు ఉంటే, ఎవరైనా అబ్జెక్షన్స్ ఉంటే, ఎవరికైనా సమస్య ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కారం చేసి మార్పులు చేర్పులు చేసేసి కొత్త పోర్టల్లోకి ఎక్కి ఎక్కిస్తారు. కానీ వీళ్ళు రెండు వేల ఇరవై ధరణి పోర్టల్ని తీసుకోవడం వల్ల మళ్ళీ అదే రికార్డు ఎక్కించబోతున్నారు కాబట్టి మళ్ళీ సమస్యల పరిష్కారం దొరకకుండా అవుతుంది. ధరణి పోర్టల్ సంబంధించిన సమస్యల మీద వారు ఎంక్వైరీ చేసి ఈ రెండు వేల పదహారు పదిహేడు ఈ ఎల్ఆర్ఓపి అప్డేషన్ ప్రోగ్రాంలో ద్వారా జరిగిన అవకతవకలను ఫస్ట్ కరెక్షన్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా బేస్ చేసుకొని కొత్త పోర్టల్లో ఎక్కించడం వలన దానికి సగంకు సగం సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ కొత్త RoR Act ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ సమస్యల పరిష్కారం కోసం మెకానిజం ఏర్పాటు చేయడం. మొదటగా తహసీల్దారు రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేయడం జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ సంబంధించిన విషయంలో ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఫస్ట్ అపీల్గా కలెక్టర్కు, దాని తర్వాత అభ్యంతరాలు ఉంటే సెకండ్ అపీల్గా సీసీఎల్ఏకు, దాని మీద అభ్యంతరాలు ఉంటే గవర్నమెంట్కు రివిజన్ పవర్స్ ఇవ్వడం జరిగింది. కొన్ని కేసులలో కోర్టుకి సంబంధించిన డిగ్రీలు కానీ, ఓఆర్సీ ఇనాం సంబంధించిన భూముల మీద ఇచ్చే ఓఆర్సీ సంబంధించిన కానీ, పీటీ ప్రొటెక్టింగ్ సంబంధించిన సర్టిఫికేట్ విషయంలో కానీ, అసైన్మెంట్ సంబంధించిన విషయంలో కానీ ఏమైనా సమస్యలు ఉంటే మాత్రం ఆర్డీఓ ఇచ్చే మ్యూటేషన్ మీద అభ్యంతరం ఉంటే ఫస్ట్ అపీల్ కలెక్టర్కు, సెకండ్ అపీల్ సీసీఎల్ఏకు, దాని మీద రివిజన్కు గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. ఈ mechanism nineteen seventy one R O R Act సంబంధించిన లాగానే ఉంది. ఒకటి నేను ఏమైనా ఏమంటున్నానంటే మరి రెవెన్యూ సంబంధించిన వాళ్ళకే ఈ ఈ పరిష్కారం సంబంధించిన యంత్రాంగం కట్టబెడితే వారి ఇందులో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్లుగా వారు అధికారం వస్తే మేము స్పెషల్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ స్పెషల్ ట్రిబ్యునల్ వల్ల ఒక జ్యుడిషియల్ ఆఫీసర్ ఆ ట్రిబ్యునల్లో ఉంటాడు కాబట్టి సత్వర న్యాయం కానీ సమగ్ర విచారణ కానీ సమగ్ర ట్రయల్ కానీ చేపట్ట చేపట్టే అవకాశం ఉంటుంది. కలెక్టర్ కానీ సీసీఎల్ఏకి సంబంధించిన వాళ్ళు కానీ వీళ్ళు పని భారంతో అధికంగా ఎప్పుడో శనివారం నాడు కూర్చొని సమస్య తీసుకొని మళ్ళీ ఎప్పుడో మళ్ళీ వీలైతే మళ్ళీ ఒక ఎప్పుడో శనివారం నాడు శనివారం శనివారం చేసే ఈ కేసుల విషయంలో కొంచెం డిలే జరిగే అవకాశం ఉంది. సో కొన్ని నెలల వరకు డిస్టిక్ ఒకటి ట్రిబ్యునల్ పెట్టి దాని మీద అపలేట్గా స్టేట్ లెవెల్ ఒక ట్రిబ్యునల్ పెట్టడం వల్ల సమస్యల పరిష్కారం సత్వర పరిష్కారం అవుతాయి.